Welcome to J6 news media. Armoor మండలంలోని ఫత్తేపూర్ గ్రామంలో ఆర్థికవేత్త, రాజనీతిజ్ఞుడు, రాజ్యాంగ రూపశిల్పి భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ స్మృతికి ఘన నివాళులర్పించారు. అంబేద్కర్ యువజన అధ్యక్షుడు, తెలంగాణ ఉద్యమ నాయకుడు దేవాల రాజేంద్ర కుమార్ మాట్లాడుతూ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం, ఆశయాలు, సిద్ధాంతాలు వర్ధిల్లాలని, అంబేద్కర్ భారత రాజ్యాంగానికి చేసిన కృషి భారతదేశంలో చిరస్మరణీయంగా నిలిచిపోతుందని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మైలారం రాము, బాజం రాజేశ్వర్, మైలారం హరీష్, మట్ట అజయ్, వేముల గంగాధర్ తదితర యువకులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. Keep watching your J6 news media.
Ambedkar ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
విచ్చేసిన మన సోదరులందరికీ ఒకసారి హృదయపూర్వక వందనాలు తెలుపుతున్నాను. ఈ జయంతి ఇలాగానే ఉంటూ, ఇలా జరుపుకుంటూ ఉంటూ, మంచితనాన్ని పెంచుకుంటూ, అభిమానాన్ని ప్రేమించి ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్నాను. ఏ విధమైన ఉద్దేశపూర్వక నిర్ణయాలు కాకుండా ప్రతి ఒక్క భావజాలానికి ఇలా పేరు పేరున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గుండెలో నిలిచి ఉండాలని నేను మన మనసారా కోరుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.